శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం యాభై ఐదవ శ్లోకం. జీవో వినయితా సాక్షి ముకుందో మిత విక్రమః అంభోనిధిరనంతాత్మా మహోదధిశయోంతకః. జీవో వినయితా సాక్షి, జీవః అంటే జీవుడు, వినయితా సాక్షి అనగా భక్తుల యందలి వినయమును గాంచువాడు, ముకుందః అంటే ముక్తి నొసగువాడు, అమిత విక్రమః అనగా అమితమైన పరాక్రమము కలవాడు, అంభోనిధి అంటే దేవతలు, మనుష్యులు, పితరులు, అసురులు ఈ నాలుగు వర్గములు అంబశబ్దార్థములు అంటే అంభస్సులు తనయందే ఇమిడి ఉన్నవాడు అని. అనంతాత్మ అనంతమైన ఆత్మస్వరూపుడు, మహోదధిశయ అంటే వైకుంఠమునందు క్షీరసాగరమున శేషతల్పముపై శయనించువాడు, అంతకః అనగా ప్రళయకాలమున సర్వమును అంతము చేయువాడు అని. ఈ శ్లోకంలో మనకి ఐదు వందల పదమూడవ నామం నుంచి ఐదు వందల ఇరవయో నామం వరకు తెలియచేసి ఉన్నారు. జీవో వినయితా సాక్షి ముకుందో మిత విక్రమః అంభోనిధిరనంతాత్మా మహోదధిశయోంతకః అనగా జీవుడు భక్తుల యందలి వినయమును గాంచువాడు, ముక్తి నొసగువాడు, అమితమైన పరాక్రమము కలవాడు. దేవతలు, మనుష్యులు, పితరులు, అసురులు ఈ నాలుగు వర్గములు అంబశబ్దార్థములు అనగా అంభస్సులు తనయందే ఇమిడి ఉన్నవాడు, అనంతమైన ఆత్మస్వరూపుడు, వైకుంఠమునందు క్షీరసాగరమున శేషతల్పముపై శయనించువాడు, ప్రళయకాలమున సర్వమును అంతము చేయువాడు అగు ఆ పరమాత్మునకు ప్రణామములు అని. స్వస్తి.